Hello friends, welcome to GKs Geo. So మన ఈ సిరీస్ 5లో భాగంగా మనం ఈరోజు earthquakes అంటే భూకంపాల గురించి మనకు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంటే భూకంపాలు ఎందుకు వస్తాయి, భూకంపాలు అంటే ఏంటి, అందులో టైప్స్ అంటే ఏంటి అనేసి మనము ఈ వీడియోలో చూస్తాం. మనకు ఈ సిరీస్ అనేది మనకు ఈ geography సిరీస్ అనేది కొత్తగా స్టార్ట్ చేసాము. అందులో UPSC కానీ, స్టేట్ పీసీస్ కానీ, యూజీసీ నెట్ కానీ, మిత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది అనేసి మనకు ఈ యొక్క సిరీస్ తీసుకురావడం జరిగింది. Coming to the topic, earthquakes అంటే భూకంపాలు అన్నమాట. Okay, so seismicity and earthquakes. Seismicity ఎర్త్క్వేక్స్లో మనకు సీస్మిసిటీ అండ్ earthquakes అనేది టూ టైప్స్ ఉంటుంది. Seismicity refers to frequency, magnitude and distribution of earthquakes in a region. అంటే earthquakes యొక్క డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ ఉంటుంది, దాని యొక్క సాంద్రత ఏంటి, దాని యొక్క కెపాసిటీ ఏంటి అనేసి దాని యొక్క తెలియజేయడమే మనము సీస్మిసిటీ అంటాం అనమాట. The term seismicity. Okay, so ఇక్కడ earthquakes are sudden vibrations or movements of the earth crust caused by endogenetic forces. మీకు ఎండోజెనెటిక్ ఫోర్సెస్ అంటే ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎండోజెనెటిక్ ఫోర్సెస్ అంటే మనకు భూమి లోపల జరిగేది endogenetic forces. Okay, then exogenetic అంటే outside. Okay, so as like that అన్నమాట మనకు endogenetic and exogenetic forces. Then coming to the అంటే earthquakes అంటే ఇక్కడ చూసాం అంటే సడన్ వైబ్రేషన్స్ కానీ లేకపోతే మూమెంట్స్ కానీ భూమి క్రస్ట్ లోపల జరగడాన్ని మనం earthquakes అనేసి అంటాం. అంటే భూకంపాలు. అంటే ఇప్పుడు ప్లెయిన్ సర్ఫేస్ ఉంది, అది సడన్గా డిస్టర్బెన్స్ అయింది అంటే దాన్ని ఎర్త్ క్వేక్స్గానే భావిస్తాం అనమాట. Okay, they shake the ground violently causing buildings to crack, tilt or collapse. So ఈ earthquakes ఏం చేస్తాయి? గ్రౌండ్ని షేక్ చేస్తాయి అన్నమాట. ఓకే, లైక్ వైబ్రేషన్స్ లాగా. మరియు ఆ వైబ్రేషన్స్ వల్ల ఏం జరుగుతుంది, మనకు భూమిపైన మనకు బిల్డింగ్స్ ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏం జరుగుతుంది, భూమి అదే ఆ బిల్డింగ్స్ అనేది దెబ్బతినడం జరుగుతుంది. ఇవి ఒరిగిపోవచ్చు లేకపోతే కూలిపోవచ్చు అన్నమాట ఈ earthquakes భూకంపాల వల్ల. Deep faults often appear on the earth surface due to strong earthquakes. అంటే ఇక్కడ మనకు ఆ ఎర్త్ ల్యాండ్స్కేప్ అనుకుంటే సో ఇక్కడ మనకు సడన్గా ఏదన్నా జరిగింది అనుకుంటే వైబ్రేషన్స్ కానీ జరిగితే ఇలా ఇలా మనకు మొబైల్ ఎలా వైబ్రేట్ అవుతుందో అలా మనకు భూమి కూడా వైబ్రేట్ అవుతుంది. అలా వైబ్రేట్ జరిగినప్పుడు ఎక్కువ ఇంటెన్స్ దాని యొక్క ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు మనకు ఈ మధ్యలో క్రస్ట్ అనేది క్రాక్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చీలికలు అంటాం మనము. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఎండాకాలంలో ఒక పంట పొలానికి నీరు, శనగ చెట్లకు నీళ్లు పెట్టినప్పుడు అది ఆరిపోయిన తర్వాత క్రాక్స్ వస్తాయి చూడండి, మైనర్ మైనర్ క్రాక్స్. అలాగనే మనకి ఇక్కడ భూకంపాలు క్రాక్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ డయాగ్రామ్ విషయానికి వస్తే ఇక్కడ మనం చూస్తే fault, hypocentre, love waves, epicentre, Rayleigh waves, tectonic plates, crust and P and S waves.
సో ఇక్కడ మనం చూస్తే టెక్టోనిక్ ప్లేట్స్ అంటే ఓషియానిక్ ప్లేట్, కాంటినెంటల్ ప్లేట్ అనేది టెక్టోనిక్ ప్లేట్స్. అంటే టెక్టోనిక్ మీన్స్ మూమెంట్ అన్నమాట. క్రస్ట్ కోర్ మన ఇంటీరియర్స్ ఆఫ్ the ఎర్త్లో చూస్తే crust core mantle, crust core mantle ఇవన్నమాట మనకి interiors of the earth. Okay, so ఇది నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా ఫ్యూచర్ వీడియోలో ఇది చూస్తాము. సో జస్ట్ అంటే ఫాల్ట్ అనేది జరుగుతుంది. ఫాల్ట్ మీన్స్ క్రాక్ అన్నమాట. ఎపీ సెంటర్ అంటే లొకేషన్ ఎక్కడ ఫామ్ అవుతుందో, ఈ earthquakes భూకంపాలు ఎక్కడ జరుగుతుందో దాన్ని ఎపీ సెంటర్ లేకపోతే ఫోకస్ అనేసి అంటాము. దాన్ని హైపో సెంటర్ అనేసి అంటాము. ఇంకా రేలే వేవ్స్ అంటే ఇది టైప్స్ ఆఫ్ వేవ్స్ అనమాట. ఈ Rayleigh waves, Love waves, P and S waves. Okay, అది నెక్స్ట్లో చూస్తాం. Coming to the intensity of earthquakes. Intensity అంటే దాని ఎలా, దాని యొక్క సాంద్రత ఏంటి, దాని యొక్క కెపాసిటీ ఏంటి అనేసి మనం ఇక్కడ చూస్తే, the Richter scale introduced by Charles F Richter in 1935. So మనకు చార్లెస్ రిక్టర్ అనే అతను 1935లో మనకు రిక్టర్ స్కేల్ని కనుగొనడం జరిగింది. అది ఎందుకంటే మనకు మ్యాగ్నిట్యూడ్స్ ఆఫ్ ఎర్త్క్వేక్స్ని మనకు కొలిచేదానికి మనకు ఈ స్కేల్ కనుక్కోవడం జరిగిందన్నమాట. Okay, so then coming to the values ranges. Values ranges from 0 to 9 plus, but the scale has no upper limit because it is logarithmic. యాక్చువల్గా ఈ స్కేల్ ఏంటి అంటే మనకు 0 to 9 degrees మనకు చూపిస్తుంది అనమాట, దీని యొక్క earthquake యొక్క ఈ రేంజెస్ అన్నమాట. ఓకే, సో అది విషయానికి వస్తే, then coming to the point అంటే ఇక్కడ లాగరిథమిక్ స్కేల్ ఉంటుంది కాబట్టి మనకు ఈ స్కేల్కి లిమిట్ అనేది ఉండదు. Then a majority of global seismic energy comes from the earthquakes of magnitude above 7%. మనకు 7% అబౌవ్ మ్యాగ్నిట్యూడ్ ఉండే, మ్యాగ్నిట్యూడ్ అంటే పరిమాణం అనమాట. సో ఆ మ్యాగ్నిట్యూడ్ని బట్టి మనకు earthquakes రావడం జరుగుతుంది, అంటే మెజర్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది విషయానికి వస్తే మ్యాగ్నిట్యూడ్ పరిమాణము, ఇంకా ఒకటి వచ్చేసి ఇంటెన్సిటీ అన్నమాట. Okay, so this was the తీవ్రత అన్నమాట, ఇంటెన్సిటీ అనేసి అంటే. సో మనకి ఎలా ఇక్కడ ఇంటెన్సిటీ చూస్తే, the intensity of earthquake at a place is measure of the strength of the shaking during the earthquake. అంటే ఇంటెన్సిటీ ఏంటంటే మనకు దాని యొక్క తీవ్రతను, అంటే ఎక్కడ ఆ ప్రదేశంలో ఎంత షేక్ అయింది దాని యొక్క తీవ్రతను మనం ఇంటెన్సిటీ అనేసి అంటాం. మ్యాగ్నిట్యూడ్ విషయానికి వస్తే, the magnitude of earthquake is a number which is a measure of energy released in an earthquake. అంటే మనకు earthquake అంటే భూకంపము ఎంత ఎనర్జీ రిలీజ్ చేసింది దాన్ని మెజర్ చేసేది మ్యాగ్నిట్యూడ్ అన్నమాట. ఇక్కడ పరిమాణము మరియు తీవ్రత, ఇంటెన్సిటీ అంటే తీవ్రత. సో ఇక్కడ ఈ ఎర్త్క్వేక్ని మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. ఓకే, దీన్ని సీస్మోగ్రాఫ్ అంటారు. ఇందులో మనకు లైక్ ఒక చార్ట్ ఉంటుంది, ఇది చార్ట్ అనమాట. ఈ వైట్ కలర్లో ఉన్న ఏరియా ఇది చార్ట్. ఒక సిలిండర్ రొటేటింగ్ డ్రమ్కు ఉంటుంది. ఇక్కడ పెన్ ఉంటుంది, అంటే పెండులం ఉండి ఈ పెన్ ఉంటుంది అనమాట, ఇంక్. అది వైబ్రేట్ అయినప్పుడు ఇవి మనకు ఆ ఈసీజీ ఎలా తీస్తారో, ఎకోకార్డియోగ్రామ్ ఎలా తీస్తారో, లైక్ ఇలా గ్రాఫ్ వస్తుందో అలా మనకు ఈ గ్రాఫ్ను బట్టి మనకు earthquake ఇంటెన్సిటీని మెజర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సో ఇక్కడ 0 to 20 అంటే 20 సివియర్ అనమాట. 7 to మనం అప్లై చేసినట్టు 7 ఇది మేజర్ అండ్ మైనర్ అనమాట. చూడండి, ఇలా మనకు ఈ కర్వ్స్ అనేది రావడం జరుగుతుంది. Then coming to the third thing, that is focus and epicenter. Focus, the point inside the earth where the earthquakes originates. Focus అంటే ఏంటి? మీరు ఫోకస్ చేయండి, మీరు చదువు పైన ఫోకస్ చేయండి అంటే ఒక్కదానిపైన కాన్సన్ట్రేట్ చేయడాన్ని మనం జనరల్గా ఎడ్యుకేషన్ పరంగా ఇది ఫోకస్ అనేసి అంటాం. అలానే మనకు ఈ earthquake లో ఫోకస్ అంటే ఏంటి అంటే మనకు earthquakes ఎక్కడ ఆరిజిన్ అవుతాయో భూమి లోపల దాన్నే మనం ఫోకస్ అనేసి అంటాము. ఓకే, సో అది అన్నమాట ముఖ్యంగా. Epicentre, the point on the earth surface directly above the focus. అంటే ఇది ఫోకస్ అనుకోండి, దీని పైన ఉండేది ఎపిసెంటర్. సో దాన్ని మనము ఎపిసెంటర్స్ అని అంటాము. Shaking is strongest near the epicentre causing maximum destruction. ఇక్కడ ఈ earthquake రావడం ద్వారా మనకు ఎక్కువ షేకింగ్ వస్తుంది అనమాట. ఎపిసెంటర్ ఈ రీజియన్లో మనకి ఎక్కువ డిస్ట్రక్షన్ జరుగుతుంది దానివల్ల. ఇక్కడ చెప్పాలంటే ఇక్కడ ఫోకస్ అనేసి అనుకుంటాం. ఫోకస్ అంటే ఏంటి అని, అదే ఫోకస్ అనే ఆరిజినేట్ earthquake ఆరిజినేట్ అయిన చోట మనం ఫోకస్ అంటాం. దానిపైన ఉండేది earthquakes, అదే ఎపిసెంటర్. Then ఈ టైప్స్ ఆఫ్ షాక్ వేవ్స్ వచ్చేసి మనకు ఇక్కడ చూస్తే ఈ liquid outer core, solid inner core. మన క్రస్ట్ కోర్ మ్యాంటిల్ చూస్తే మనకు లిక్విడ్, సెమీ మాల్టన్, మాల్టన్ అలా ఉంటుందన్నమాట. అలా P wave shadow zone, S wave shadow zone. Primary waves travel అంటే పీ వేవ్స్, ప్రైమరీ వేవ్స్ అంటే primary waves travel through any kind of material, అంటే లిక్విడ్ కానీ సాలిడ్ కానీ మనకు ఈ పీ వేవ్స్ అనేది ఆరిజినేట్ అవుతుంది. ఇది అనమాట. ఇది చూస్తే మనకు P waves and S waves. Secondary waves అంటే ఎస్ వేవ్స్ మూవ్స్ ఓన్లీ సాలిడ్లోనే, ఘన పదార్థము అంటే సాలిడ్ దాంట్లోనే మనకు ఈ ఎస్ వేవ్స్ అనేది మూవ్ అవ్వడం జరుగుతుంది. Then coming to the types of shock waves, అంటే వైబ్రేషన్స్ రావడానికి షాక్ వేవ్స్ అంటాం మనం ఈ geography టర్మ్లో. అందులో ఈ ఒకటి వచ్చేసి బాడీ వేవ్స్ అనమాట. అంటే బాడీ లోపల ఇంటీరియర్స్ ఆఫ్ the ఎర్త్లో జరుగుతుంది, దాన్ని బాడీ వేవ్స్ అనేసి అంటాం. అందులో ఒకటి వచ్చేసి ప్రైమరీ వేవ్స్ అంటే పీ వేవ్స్ అనమాట. Moves faster, pull and push motion అంటే బ్యాక్ అండ్ ఫోర్త్, అంటే పుల్ అండ్ పుష్ తోయడం లాగడం అన్నమాట. ఇది చూస్తే చూడండి, మూవ్ ఫాస్టర్ స్పీడ్లో జరుగుతుంది, పుష్ అండ్ పుల్ జరుగుతుంది. Travel through solids, liquids and gases. మనకి ఈ త్రీ స్టేట్స్లో మనకి పీ వేవ్స్ ట్రావెల్ చేయడం జరుగుతుంది. Then coming to the secondary waves, that is S waves, move slower, చాలా స్లోగా నడుస్తుంది అనమాట. ఇది మనకు చెప్పాలంటే తాబేల్ లాగా, టాటాయిస్ లాగా మనకు ఈ ఎస్ వేవ్స్ అనేది ఆరిజినేట్ అవుతాయి. Then P waves అంటే పీ వేవ్స్ కన్నా చాలా స్లోగా అవుతుంది. ఇది సైడ్ టు సైడ్ అనమాట, నాట్ Front and back. Okay, side పక్క పక్కనే జరుగుతుంది అనమాట. అంటే పక్కన పక్కన ఇలా side to side motion at right angles, right యాంగిల్స్లోనే జరుగుతుంది, రైట్ యాంగిల్ డైరెక్షన్స్లో. Travel only through solids. So ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, పీవేవ్స్ ఏంటి? పీవేవ్స్ వచ్చేసి సాలిడ్లో వెళ్తుంది, లిక్విడ్స్లో వెళ్తుంది అండ్ గ్యాసెస్లో వెళ్తుంది. మరి సెకండరీ వేవ్స్ ఏంటి? ఎస్ వేవ్స్ అంటే ఏంటి? ఓన్లీ సాలిడ్స్లోనే వెళ్తుంది. Then coming to the surface waves, అంటే మనకి సర్ఫేస్ పైన ట్రావెల్ అవ్వడాన్ని మనం సర్ఫేస్ వేవ్స్ అంటాం. అందులో మనకు ఒకటి లవ్ వేవ్స్, ఒకటి రేలై వేవ్స్ ఉంది, టూ టైప్స్ ఉంటుంది. లవ్ వేవ్స్ వచ్చేసి move the ground from side to side. ఇక్కడ ఈ డయాగ్రామ్లో చూస్తే లవ్ వేవ్స్ ఇదన్నమాట, అంటే సైడ్ టు సైడ్. ఒకటి ఈ డైరెక్షన్లో వెళ్ళిందంటే ఇంకోటి ఈ డైరెక్షన్లో ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది, అది సైడ్ టు సైడ్ అనేసి మనకు లవ్ వేవ్స్ అంటాం. మామూలుగా మనం ప్రేమించే లవ్ కాదనమాట ఇక్కడ, అది గుర్తుంచుకోండి. Then highly destructive, ఇది మనకు ఎక్కువ డిస్ట్రక్షన్ ఉంటుంది. అంటే ఇక్కడ బిల్డింగ్ పక్క పక్క బిల్డింగ్ అంటే ఇది ఇట్లా ఇలా చేంజ్ అయింది అనుకోండి, కొలాప్స్ అయిపోతుంది. సో అదనమాట మనకు ఈ లవ్ వేవ్స్ వస్తే యొక్క effect. Then coming to the Rayleigh waves, దాన్ని ఆర్ వేవ్స్ అంటారు. Causing a rolling, it's R, it's like మనకు మంచు లక్ష్మి చెప్పినట్టు R have to roll R అనేసి అంటారు కదా, అలాగే ఇక్కడ రోల్ అవుతుంది అనమాట. Vertical circular motion like sea waves. Sea waves ఎలా మనకు సర్క్యులర్ మోషన్లో జరుగుతుంది ఇక్కడ చూస్తే, ఈ డయాగ్రామ్ చూస్తే లైక్ క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ మనకు సర్కిల్ రూపంలో ఫామ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే పీ వేవ్స్ వచ్చేసి మనకు ఫాస్టర్గా జరుగుతుంది, గ్యాసెస్ సాలిడ్స్ లిక్విడ్స్లో వెళ్తుంది. Then అదే ఎస్ వేవ్స్ వచ్చేసి సాలిడ్స్లో కూడా వెళ్తుంది. లవ్ వేవ్స్ వచ్చేసి మూవ్ హారిజాంటల్గా అంటే సైడ్ టు సైడ్ జరుగుతుంది అనమాట. ఓకే, ఇంకా రే లైవ్ ఇది వేవ్స్ వచ్చేసి మనకు సర్క్యులర్ మోషన్లో జరుగుతుంది అదనమాట. Then causes of earthquakes, అదే earthquakes యొక్క నష్టాలు. టెక్టోనిక్ కాజెస్ అంటే ప్లేట్స్ మూవ్మెంట్ అయినప్పుడు మనకు ఫాల్టింగ్, ఫోల్డింగ్, అంటే ఫాల్టింగ్ అంటే క్రాక్ రావడం, ఫోల్డింగ్ అంటే ఇట్లా ఒకదానిపైన ఒకటి వచ్చి పడడం, దాన్ని మనం ఫోల్డింగ్ అంటాం, అంటే Himalayas example. Then unwrapping, down wrapping అంటే ఫోల్డ్ అయ్యి ఫామ్ అదే ఫార్మేషన్, దాన్ని అన్రాపింగ్ డౌన్ ర్యాపింగ్ అంటాం. Then volcanic activity అంటే మనకు earthquakes రావడం ద్వారా మనకు ఈ వోల్కనిక్ అగ్నిపర్వతం కూడా సంభవించవచ్చు. Then hydrostatic pressure అంటే water pressure, hydro means water అనమాట. Water pressure changes in reservoirs and lakes అంటే వైబ్రేషన్స్ వచ్చినప్పుడు మనకు స్టోరేజ్ ట్యాంక్స్ ఉంటుంది కదా, మనకు వాటర్ ఉండే ప్రదేశము, అవి దాని యొక్క క్వాంటిటీ లేకపోతే క్వాలిటీ చేంజ్ అయిపోతుంది అనమాట, దాని కెపాసిటీ కల్చర్స్ అన్నమాట. Then anthropogenic causes అంటే హ్యూమన్, అంటే ఆంథ్రో అంటే హ్యూమన్ అన్నమాట. అందులో మనకు ఎందుకు కాజెస్ వస్తుంది, డీప్ మైనింగ్ అంటే ఒక చోట ప్రదేశంలో మనం ఎక్కువ మైన్ చేసేది, ఇప్పుడు కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కానీ ఇలా కొన్ని కొన్ని నైవేలి గోల్డ్ ఫీల్డ్స్ కానీ ఇట్లా కొన్ని ప్రదేశాలు ఉన్నప్పుడు మనకు యాక్చువల్గా మనకు ఎర్త్ వెయింగ్ బ్యాలెన్స్ లాగా ఫామ్ అవుతుంది, యాక్ట్ చేస్తుంది అనమాట.
లైక్ మనకు ఇక్కడ 1 kg stone పెట్టేసి then ఇక్కడ ఆ ఐటెం పెట్టామనుకోండి, అది బ్యాలెన్స్గా ఉంటుంది. అదా మనకు ఎర్త్ వచ్చేసి మనకు చూపిస్తుంది. ఇది ఎప్పుడైతే మిస్ అవుతుందో అది ఆటోమేటిక్గా మనకు ప్రాబ్లమ్స్ అనేది రైజ్ అవుతుంది. Then oil extractions, oil మనకు రిగ్స్ వేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసడం, కన్స్ట్రక్షన్ ఆఫ్ లార్జ్ డ్యామ్స్ అంటే ఒక ప్రదేశంలోనే మనకు ఎక్కువ వెయిట్ని పెట్టడం ద్వారా మనకు ఈ బ్యాలెన్స్ తప్పిపోవడం, nuclear explosions, ground water pumping, దీనివల్ల మనకు earthquakes రావడం జరుగుతుంది. Then plate tectonics and earthquakes. Plate tectonics అంటే movement of broken fragments of lithosphere is called plates అనమాట. టెక్టోనిక్స్ మీన్స్ మూమెంట్స్ అనమాట. అందులో major earthquakes occurs along convergent plate boundaries where one plate subducts beneath one plate. అంటే టూ ప్లేట్స్ సేమ్ డైరెక్షన్లో, అంటే ఒక ప్రదేశానికి వస్తున్నప్పుడు ఒకటి హెవియర్ ఒకటి డెన్సర్ ఉన్నప్పుడు ఒక దాని కింద ఒకటి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ ఫ్రిక్షన్కి మనకు వైబ్రేషన్స్ వచ్చి మనకు earthquakes రావడం జరుగుతుంది. ఓకే, ఇది మనకు ఈ కన్వర్జెంట్ ప్లేట్ బౌండరీస్లో జరుగుతుంది. Also occur also divergent and transform boundaries. Divergent అంటే ఏంటి? సపరేట్ అయ్యడం, అంటే డిఫరెంట్ పొజిషన్లోకి వెళ్ళిపోవడం ఒక ప్లేస్ నుంచి. ఇక్కడ మనకు క్రాక్స్ అనేది ఫామ్ అవుతుంది. దీనికి ఎగ్జాంపుల్ ఓషన్లో చూస్తే మనకి మెరియానా ట్రెంచ్ అనమాట. Okay, then release of built up energy along plate margins produces seismicity. మనకి ప్లేట్ మార్జిన్స్లో కూడా మనకు ఈ సీస్మిసిటీ అంటే మనకి earthquakes రావడాన్ని మనం చూడొచ్చు. Then distribution of earthquakes, ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూట్ అయింది మనకు వరల్డ్ పరంగా చూస్తే. Then Pacific ring of fire account 68% of earthquakes. అంటే ఈ పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లోనే మనకు నియర్లీ 68% ఆఫ్ ఎర్త్క్వేక్స్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే మనకు ఇక్కడ టూ ప్లేట్స్ అంటే డివైడ్ అవుతుంది అనమాట. ఇక్కడ మనకు ఈ జపాన్ రీజియన్ ఎక్కువ సబ్జెక్ట్ అవుతుంది, ఇక్కడ సేమ్ థింగ్ అనమాట. మనకు వోల్కనిజంలో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. Okay, then mid world mountain belt nearly 21% of earthquakes అంటే మెడిటేరియన్ హిమాలయన్ బెల్ట్లో మనకు ఈ ఫామ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇదనమాట మెయిన్ థింగ్. హిమాలయన్ బెల్ట్లో కూడా మనకి earthquakes వస్తున్నాయి. Then mid Atlantic ridge and oceanic ridges moderate seismic activity. అంటే ఇక్కడ మనం చూస్తే ఈ అట్లాంటిక్ రిడ్జ్ అంటే ఇక్కడ ఎందుకు వస్తున్నాయి, ఈ రీజన్లో ఎందుకు వస్తుందంటే మనకు టూ ప్లేట్స్ డైవర్జెంట్ అవుతున్నాయి, not convergent. Okay, ఇక్కడైతే కన్వర్జెంట్, ఇక్కడ ప్లస్ చేస్తున్నాను, ఇక్కడ మైనస్ చేస్తున్నాను. దీనికి మనకు రీజన్స్ మైనస్ వచ్చేసి డైవర్జెంట్, ప్లస్ వచ్చేసి కన్వర్జెంట్. ఇక్కడ మనకు జపాన్లో ఎక్కువ ఆ కురియల్ ట్రెంచెస్ అవన్నీ మనకు జపాన్లో ఎక్కువ earthquakes భూకంపాలు వస్తుంటాయి అనమాట. ఈవెన్ మలేషియా, థాయిలాండ్ ఇవన్నీ అనేసి దాన్ని మనకు రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటే ఎక్కువ వాల్కనిక్స్ కానీ earthquakes కానీ ఆస్కారం ఉంటుందన్నమాట. టూ ప్లేట్స్ ఎక్కువైనా ఇప్పుడు ఒక ఐటమ్ ఉందనుకోండి, ఇది డైవర్ట్ అయితే దాని డైవర్జెంట్, ఇక్కడ earthquakes క్రాక్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు అదే టూ డిఫరెంట్ ప్లేసెస్ ఒక చోట కలిస్తే ఇక్కడ అక్రిజరీ ప్రిజం కానీ లేకపోతే హిమాలయస్ కానీ జరిగినప్పుడు మనకు, అంటే హిమాలయస్ మీన్స్ మౌంటైన్స్ ఫామ్ అయినప్పుడు మనకి ఇక్కడ వైబ్రేషన్స్ రావడం జరుగుతుంది. Earthquakes are common where tectonic plate meets. Already మనం చెప్పినట్టు tectonic plates, Eurasian plate, Indian plate మనకు ఢీ కొట్టినప్పుడు ఇక్కడ చూస్తే మనకు ఇది యూరేషియన్ ప్లేట్, ఇది యాక్చువల్గా ఇండియన్ ప్లేట్ అనమాట. ఈ రెండు ఢీ కొట్టినప్పుడు మనకు హిమాలయస్ ఫామ్ అయినాయి. ఇది కన్వర్జెన్స్ జోనేస్ అని చెప్పాము. ఓకే, సో ఇదన్నమాట ముఖ్యంగా earthquakes are common in where tectonic plate meets అనమాట. Then coming to the effects మాట్లాడితే ఫిజికల్ అండ్ స్ట్రక్చరల్ డ్యామేజ్ అంటే ground deformation, cracks, tilting and collapse of buildings, bridges, dams and roads. అంటే ఇక్కడ మనకు దాని యొక్క నష్టాలు ఏంటి అంటే చూస్తే ఫిజికల్ స్ట్రక్చర్ అంటే మనకు కళ్ళకు కనిపించేది ఐటమ్స్ అన్ని మనకి డెమాలిష్ అవుతుంది. అంటే ల్యాండ్ కూడా అప్ అండ్ డౌన్స్ ఫామ్ అయిపోవడం, క్రాక్స్ రావడము, ఆ టిల్టింగ్ రివర్స్ చేంజ్ అవ్వడము, కొలాప్స్ ఆఫ్ బిల్డింగ్స్ కానీ బ్రిడ్జెస్ కానీ అవి కొలాప్స్ అయిపోవడము. Then geomorphic effects వచ్చేసి landslides due to weak and sensitive slopes. అంటే మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి దీనికి ఎగ్జాంపుల్ నేను లైట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఊరికే, వైనాడ్ అనమాట. ఇది మనకు ఫ్లడ్స్ కూడా ఒక రీజన్. అలాగా అంటే స్ట్రాంగ్ వీక్గా ఉన్నప్పుడు ఆ స్లోప్స్ అది డౌన్ఫాల్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంటుంది. Then coming to the environmental damage, damages to forest, wild life, drainage systems, ground water disturbances. మనకి ఇదే ప్రదేశము ఇదే థింగ్ మనకు ఈ జీవరాశులు ఉన్న ప్రదేశంలో జరిగితే ఎంత నష్టం వస్తుంది, లైక్ ఈ ట్రంచెస్ ఫామ్ అవడం కానీ ఇలాగా. సో అదనమాట environmental damage. Then infrastructure destruction, breakage of electricity lines, water lines, water pipe lines, sewer systems, road blocks and contamination of water source. Then epidemics due to lack of sanitation. So ఈ earthquakes రావడం ద్వారా ఏంటి మనకు అన్నీ ఎక్కడెక్కడ నిలిచిపోతాయి అంటే పైప్ లైన్స్ కానీ వాటర్ లైన్స్ కానీ ఇంకా మనకు కేబుల్స్ ఏమైనా ఉంటే మొత్తం డ్యామేజ్ జరిగి మనకు చాలా నష్టం కలిగిస్తుంది అనమాట. Then ఇవి అట్లే ఉండినప్పుడు మనకు శానిటేషన్ కానీ ఇవి థింగ్స్ అనేది మనకు రైజ్ అవ్వడం జరుగుతుంది. ఇదనమాట మనం ముఖ్యంగా ఈ earthquakes యొక్క థింగ్ అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో సిరీస్ 4లో భాగంగా మనం వోల్కనిజం చూసాము, ఇక్కడ earthquakes చూసాము అనమాట. ఓకే, సో I think ఇక్కడితో మనకు ఎండోజెనెటిక్ ఫోర్సెస్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది. అంటే ఎండోజెనెటిక్ ఫోర్సెస్లో 2 టైప్స్ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఎండో, అందులో వోల్కానిజం, then యూక్యూస్ అంటే earthquakes, ఈ రెండు కంప్లీట్ చేసాము. నెక్స్ట్ ఎగ్జోజెనెటిక్ ఫోర్సెస్ చూస్తాము. Hope you understand. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ మరియు కామెంట్ చేయండి, మీ ఇతర ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. మనకు యాక్చువల్గా నా క్వాలిఫికేషన్ వచ్చేసి MSc geography, MSc botany and MA English, then MA history అనమాట. సో ఇవి కంప్లీట్ చేశాను. నాకు ఈ geography ఆస్పెక్ట్ పరంగా, ఈ సబ్జెక్ట్ పరంగా చాలా ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఈ సిరీసెస్ చేస్తున్నాను. Hope you understand. Thank you. Have a nice day.